పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్లను ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులతో, ఆలయ అధికారులతో కలిసి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు విడుదల చేశారు. ఈ నెల 5 నుండి ప్రారంభమై 15 వరకు జరిగే బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని వారు కోరారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేయాలని ఆలయ చైర్మన్ మేకల మల్లేష్ యాదవ్, ఈఓ సదయ్యకు ఎమ్మెల్యే సూచించారు.
6/3/2024 బుధవారం రోజున ఓదెల మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంది. మరి దానికి సంబంధించి మల్లికార్జున స్వామి మల్లన్న భక్తులందరూ కూడా ఎక్కడున్నా ఆ రోజు స్వామివారి కళ్యాణంలో పాల్గొనవలసిందిగా స్థానిక ఎమ్మెల్యేగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బుధవారం ఆదివారమే కాకుండా మరి గతంలో కాకుండా నిత్యం భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టే ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. రేపు భవిష్యత్తులో కూడా దానికి సంబంధించి గతంలో కూడా అనుకున్నాం, ఈ 4-5 మంత్స్ తర్వాత దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంకా మేము ప్రత్యేక దృష్టి ఒక 3-4 నెలల తర్వాత దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఆ దేవాలయంలో దాని నిర్మాణంలో కానీ ఆ దేవాలయ అభివృద్ధిలో కానీ పాలు పంచుకున్నటువంటి వ్యక్తుల అందరి అభిప్రాయం తీసుకొని తప్పకుండా దాన్ని అభివృద్ధి చేయడం కోసం మరి ఆ మండల వాసిగా నేను కూడా నా వంతు సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.